Global star mega power star Ram Charan హీరోగా, జాన్వీ కపూర్ హీరోయిన్గా దర్శకుడు బుచ్చిబాబు సానా తెరకెక్కిస్తున్న భారీ చిత్రం కోసం అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఈ చిత్రాన్ని బుచ్చిబాబు స్పోర్ట్స్ బ్యాక్ డ్రాప్లో తెరకెక్కిస్తుండగా ప్రస్తుతం షూటింగ్ అంతా శరవేగంగా పూర్తవుతోంది. అయితే దీనికి ముందు చరణ్ నుంచి వచ్చిన గేమ్ చేంజర్ ఫెయిల్యూర్ ఎఫెక్ట్ మాత్రం పెద్దగా కనిపించడం లేదని తెలుస్తోంది. లేటెస్ట్గా ఈ సినిమా OTT డీల్పై క్రేజీ రూమర్స్ ఇప్పుడు వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం అయితే భారీ ఆఫర్స్ని పలు టాప్ OTT సంస్థలు ఈ సినిమా ముందు ఉంచాయట. మెయిన్గా సోనీ లివ్ సంస్థ ఈ సినిమాకి రికార్డ్ మొత్తం ఆఫర్ చేసినట్లుగా తెలుస్తోంది. దాదాపు 100 కోట్లకి rc 16 OTT రైట్స్ వెళ్ళనున్నారట. దీంతో రిలీజ్ అవ్వకముందే ఒక భారీ రికార్డ్ క్రియేట్ చేశారట mega power star Ram Charan. దీంతో ఇదిరా మెగా పవర్ అంటే అంటూ ఉన్నారట అభిమానులు సోషల్ మీడియాలో. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ఈ సినిమా మేకర్స్ మాత్రం వీటికి మించి దిగ్గజ స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్ నెట్ఫ్లిక్స్తో డీల్ ఫైనల్ చేయాలని ప్లానింగ్లో ఉన్నట్లు తెలుస్తోంది. అలాగే రామ్ చరణ్ కూడా అందుకే ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండడంతో మేకర్స్ నెట్ఫ్లిక్స్తో టైఅప్ కావాలని టాక్ నడుస్తోంది. మరి చూడాలి ఈ సినిమాకి ఎవరు సొంతం చేసుకుంటారనేది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan ఈ సినిమా అయిపోయిన వెంటనే డైరెక్టర్ సుకుమార్తో తన కెరీర్లో 17 సినిమాని స్టార్ట్ చేయనున్న విషయం తెలిసిందే. ఇప్పటికే రంగస్థలం సినిమాతో వీరి కాంబో మన ముందుకు వచ్చింది. మరోసారి వీరి కాంబో మెప్పిస్తారని తెలుస్తోంది.